నక్కలగండి ప్రాజెక్టులో ముంపునకు గురవుతున్న నక్కలగండి తండా, కేశియా తండా గ్రామాల నిర్వాసితులకు త్వరలో R&R package చెల్లించి ఇళ్ల నిర్మాణానికి అనుకూలమైన స్థలాన్ని ఎంపిక చేసి ఇండ్ల నిర్మాణం చేపడతామని ఎమ్మెల్యే బాలునాయక్ హామీ ఇచ్చారు. చందంపేట మండల పరిధిలోని నక్కలగండి ప్రాజెక్టు ముంపుకు గురవుతున్న నక్కలగండి తండా, కేశియా తండా గ్రామాలు గత 2 రోజులుగా ప్రవహిస్తున్న డిండి వాగు వల్ల నష్టపోయిన పంటల్ని మరియు ఇండ్లను సందర్శించి వారి సమస్యల్ని అడిగి తెలుసుకుని నిర్వాసితుల కుటుంబాల్ని పూర్తి స్థాయిలో ఆదుకుంటామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు సవరట్ నిరంజన్, మండల పార్టీ అధ్యక్షులు బద్వా నాయక్, మాజీ ఎంపీపీలు పార్వతి, చందు నాయక్, గోవింద, ముత్యాల నర్సయ్య, జెడ్పీటీసీ బుజ్జి, లచ్చిరామ్ నాయక్, యువజన కాంగ్రెస్ నియోజకవర్గ అధ్యక్షులు కిన్నెర హరికృష్ణ, భరత్, రెవెన్యూ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఆదుకోవాలి, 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 ఆదుకోవాలి. పంట నష్టపరిహారం మాకు ఇవ్వాలి, ఇవ్వాలి. పంట నష్టపరిహారం. గారు నక్కలండి తండా నాది, తుల్లాపల్లి గ్రామ పంచాయతీ, మోతే తండా ఇప్పుడు కొత్తగా వచ్చిన గ్రామ పంచాయతీలో మేము ఉన్నాము. మాకు నక్కలగండి ప్రాజెక్టు ప్రారంభమై 2007 నుంచి మాకు భూములకు రావాల్సిన డబ్బులు ఇవ్వలేదు. అప్పటి నుంచి మేము ఏదో కాయ కష్టాలు చేసుకుని పంట చేసుకుంటున్నాము. మాకు ఇళ్ళకి రావాల్సిన పైసలు కూడా ఇవ్వలేదు, ప్యాకేజీ ఇవ్వలేదు, మాకు పునరావాసం కల్పించలేదు. ఆ పునరావాసం కల్పించినట్టు మేము ఎక్కడో ఎక్కడ వెళ్ళిపోయి వేరే దేశంలో బతికేవాళ్ళం. కానీ మా ప్యాకేజీ ఇవ్వకుండా, పునరావాసం కల్పించకుండా మేము ఇక్కడే ఉన్నాం కాబట్టి మా జీవనాధారం కోసం పంటలు మేము వేసుకున్నాము. ఆ పంటలు మాకు ఇంతకుముందు 2021లో ఒకసారి మునిగింది. అప్పటి ఆ డబ్బులు నష్టపరిహారం ఇప్పుడు ఇవ్వలేదు. ఇప్పుడు కూడా రెండోసారి ఇప్పుడు మునిగిన పంటలు మొత్తం నాశనం, చేతికి వచ్చే పంటలు మొత్తం నీట మునిగినాయి.
కాబట్టి మా దయగల ప్రభుత్వం మనం నష్టపరిహారం ఇచ్చి మా భూముల పైసలు, ఆ ఇండ్ల పైసలు, ఆ ప్యాకేజీ, పునరావాసం అన్ని కల్పించి మా గవర్నమెంట్ ప్రభుత్వం నుంచి ఆదుకోవాలని మా యొక్క మనవి చేస్తున్నాం.
हमेन हमारी खेतारीन पिसा दिने कोनी, हमार घरेर पिसा दिने कोनी, हमेन जको काई को कुणसी किदे कोनी, जेर कारण हम खेतारी कर रे। कतिको बुटेन जत लाताणी रपिया घाल घाल हम खेतारी कर रे, जे दिंडी आताणी हमार खेत से डूबगो। हमेन काई सेम करे छी, कटा सारी वेगो, ये कटा वेगो जताणी हमेन कुणी पटिचरे कोनी। हम अतरा अधिकार लेन हम सेम, हम वोट घालन गेलचे बापू तोने, हमेन सेम करिस करन गेलचे, हमेन काई सेम किदो कोनी, हमार खेतारी से डूबन डगरगी, हमार बतकुन हमेन अंत काई सेम करिस कन हम मनवई कर री छूं तो धोक दे रे चा बापू।